ఇంకా ట్రైలర్ కూడా విడుదల కాకముందే Power Star pawan kalyan నూతన చిత్రం OG ఉత్తర అమెరికా బాక్సాఫీస్ వద్ద సంచలనాలు సృష్టిస్తూ తమ ఆధిపత్యాన్ని అయితే చాటుకుంది. ప్రీమియర్ Pre-Sales లో వన్ మిలియన్ డాలర్లను రాబట్టి ఈ సంచలనాత్మక ఘనతను అత్యంత వేగంగా సాధించిన చిత్రంగా నిలిచింది. ఇక pawan kalyan స్టార్డమ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తన అసాధారణ క్రేజ్ తో ఎన్నో రికార్డులను ఖాతాలో వేసుకున్నారు. ఇప్పుడు OG తుఫాన్ తో మరోసారి బాక్సాఫీస్ లెక్కలు సరిచేస్తున్నారు. అభిమానులతో పాటు ట్రేడ్ వర్గాల సైతం pawan kalyan సృష్టిస్తున్న సరికొత్త రికార్డుల పట్ల ఆసక్తిగా ఉన్నారు. ఓజాస్ గంభీరా అనే శక్తివంతమైన పాత్రలో pawan kalyan కనువిందు చేయబోతున్న ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవై ఐదున అయితే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇక విడుదలకు మూడు వారాల ముందే ఓజీగా ఆయన బాక్స్ ఆఫీస్ ను శాసిస్తున్నారు. ఆకలితో ఉన్న చిరుతపులిలా pawan kalyan ఒకదాని తర్వాత ఒకటి అన్నట్టుగా రికార్డులను వేటాడుతున్నారు. OG చిత్రం నుంచి ఇప్పటిదాకా విడుదలైన ప్రతి పోస్టరు, ప్రతి గ్లింప్స్ సామాజిక మాధ్యమాల్లో సంచలనం సృష్టించాయి. ఇక ఓజీపై అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఇక pawan kalyan అభిమానులు మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులంతా ఈ సినిమా కోసం ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఇక OG వసూళ్ల పరంగా బాక్స్ ఆఫీస్ వద్ద ప్రకంపనలు సృష్టించి మైలురాయి చిత్రంగా నిలుస్తోంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక pawan kalyan గంభీరంగా గర్జిస్తున్న OG చిత్రంలో ఇమ్రాన్ హష్మి, ప్రియాంక అరుల్ మోహన్, ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి, అర్జున్ దాస్ వంటి అద్భుతమైన తారాగణం అయితే ఉన్నారు. ఇక Director Sujeeth ఈ చిత్రాన్ని ఒక సినిమాటిక్ తుఫాన్ గా రూపొందిస్తున్నారు. ఇక డివివి ఎంటర్టైన్మెంట్ పతాకంపై డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. సంగీత సంచలనం ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల కాబోతుంది. OG అనే శక్తివంతమైన టైటిల్ కి తగ్గట్టుగానే ఉత్తర అమెరికా బాక్స్ ఆఫీస్ వద్ద pawan kalyan తుఫాన్ అయితే సృష్టిస్తున్నారు. ఇక త్వరలోనే ఈ తుఫాను ప్రపంచవ్యాప్తంగా విస్తరించబోతుంది.